లాస్ట్ వీడియోలో మా ఇంటి నుండి అయితే బయలుదేరాం కదా, అలా ఎండతో మేమైతే ఇంటికి వెళ్లకుండా ఇంకా మధ్యలో ఆ కారు అయితే ఆపేసి ఇంకా పొలం చూద్దామనేసి అయితే సాహసం చేసి ఈ ఎండతో దిగిపోయామన్నమాట. అసలు తావు కూడా తెలియదు, చాలా ఇయర్స్ అయిపోయింది కదా, ఎలాగో ఒకలాగా వెళ్ళిపోవాలి పొలం దగ్గరికి అని చెప్పేసి ఇంకా ఎలా అయితే అలా దిగిపోతూ ఉన్నారు. మా హస్బెండ్ వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారనమాట. నాకైతే చాలా భయంగా ఉంది ఇక్కడ జారడం వెళ్ళడం అనమాట. మొత్తం చెరువు, ఎక్కడ చూసినా చెట్లు ముళ్ళులు ఇవన్నీ అయిపోయాయి. ఇంకా వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది. అయినా సరే వాళ్ళైతే వదిలేసి వెళ్ళిపోయారు. నేను ఇంకా మా బాబు అయితే ఉన్నాడు, మా అక్క వాళ్ళ బాబు, మేము కలిసి అయితే వెళ్తూ ఉన్నాం. ఇది దిగాలంటే చాలా సాహసం చేసి మరీ కర్ర పెట్టుకొని అయితే దిగాను. మౌంటైన్ రైడ్ లాగా అనిపించింది. చాలా డేస్ తర్వాత కూడా పొలంకి వెళ్ళడము ఇదేనమాట. ఇంకా చాలా సరదాగా కూడా అనిపించింది. ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇంకా వెయిట్ చేయమన్నా మా హస్బెండ్ అయితే వెయిట్ చేయకుండా తొందర తొందరగా వచ్చి రాని తావు నుండి అయితే అక్కడికి వెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. అక్కడైతే చాలా టైం స్పెండ్ చేసాము. ఇంకా ఏం చేసాము ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియో కంపల్సరీగా చూసేయండి. Bye bye.